Hi friends, welcome to our channel. Friends, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని వివిధ మార్కెట్లలో కిండాల పత్తి ధర ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. అందుకని ముందుగా మా నుంచి మీకు రిక్వెస్ట్, మా వీడియోని ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు ఖమ్మం మార్కెట్లో కిండాల పత్తి కనీస ధర ఐదు వేల ఐదు వందలు, గరిష్ట ధర ఆరు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు. కరీంనగర్ మార్కెట్లో కనీస ధర ఆరు వేల నూట ఒక్క రూపాయి, గరిష్ట ధర ఆరు వేల నాలుగు వందల యాభై తొమ్మిది రూపాయలు. ఆధునిక వ్యవసాయ మార్కెట్లో కిండాల పత్తి కనీస ధర నాలుగు వేల మూడు వందల ఆరు రూపాయలు, గరిష్ట ధర ఆరు వేల తొమ్మిది వందల ఎనభై తొమ్మిది రూపాయలు. బీజాపూర్ మార్కెట్లో కనీస ధర రెండు వేల మూడు రూపాయలు, గరిష్ట ధర ఏడు వేల రెండు వందల యాభై తొమ్మిది రూపాయలు. నర్సంపేట మార్కెట్లో కనీస ధర ఐదు వేలు, గరిష్ట ధర ఆరు వేల నాలుగు వందల అరవై రూపాయలు. సిరిసిల్ల మార్కెట్లో కనీస ధర ఆరు వేల ఆరు వందలు, గరిష్ట ధర ఆరు వేల ఆరు వందల ఇరవై రూపాయలు. బూర్గంపాడు మార్కెట్లో కనీస ధర ఆరు వేల ఎనిమిది వందలు, గరిష్ట ధర ఏడు వేల ఇరవై రూపాయలు. వేములవాడ మార్కెట్లో కనీస ధర ఆరు వేల ఆరు వందల ఇరవై రూపాయలు, గరిష్ట ధర ఏడు వేల ఇరవై రూపాయలు. ఉట్నూరు మార్కెట్లో కనీస ధర ఆరు వేల ఆరు వందలు, గరిష్ట ధర ఆరు వేల ఏడు వందలు. పిట్లం మార్కెట్లో కనీస ధర ఆరు వేల ఎనిమిది వందలు, గరిష్ట ధర ఏడు వేల యాభై రూపాయలు. బోత్ మార్కెట్లో కనీస ధర ఆరు వేల మూడు వందల ముప్పై ఆరు రూపాయలు, గరిష్ట ధర ఏడు వేల ఇరవై రూపాయలు. పరకాల మార్కెట్లో కనీస ధర ఆరు వేల నాలుగు వందలు, గరిష్ట ధర ఆరు వేల ఐదు వందలు. గజ్వేల్ మార్కెట్లో కనీస ధర ఆరు వేల ఏడు వందలు, గరిష్ట ధర ఆరు వేల ఎనిమిది వందల ఒక రూపాయి. ఆదిలాబాద్ మార్కెట్లో కింటాల పత్తి కనీస ధర ఆరు వేల నూట ముప్పై ఎనిమిది రూపాయలు, గరిష్ట ధర ఆరు వేల ఆరు వందల పది రూపాయలు. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.